మన mutton curry టేస్టీ టేస్టీగా రెడీ అయిందండి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, బండ పువ్వు, బిర్యానాకు వేసుకొని కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పేస్ట్ రెడీ అయిందండి. నువ్వులు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఇది కొబ్బరి పొడి అండి. ఇది కూడా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాను. మటన్ ముక్కలు, మటన్ని మంచి శుభ్రంగా కడుక్కొని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవన్నీ మటన్కి కావాల్సిన పదార్థాలు, కర్రీకి కావాల్సిన. కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మటన్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత తీయాలి. 2 విజిల్స్ వచ్చాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. మొత్తం కలుపుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ ఇది కేజీ వరకు ఉంటుంది. నేను ఎక్కువనే వేస్తున్నాను. నాన్ వెజ్లో కొంచెం కారపొడి ఎక్కువనే ఉండాలి. ఇది సాల్ట్, దొడ్డుప్పు, కల్లుప్పు కూడా అంటారు. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ ఉంచి తర్వాత తీయాలి. ఇప్పుడు టమాటా పీసెస్ వేసుకొని ఇందులోనే కలుపుకోవాలి. కొబ్బరి పొడి, నువ్వుల పొడి వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్నాను ఇప్పుడే. వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
ఉల్లిపాయ పేస్టు, మటన్ మసాలా, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు హైలోనే ఉంచి మటన్ ఉడకనివ్వాలి. అంతే, మన tasty tasty mutton curry ready అయిందండి. ఎంతో సింపుల్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.